Audio Jungle.
TRS party ఉద్యమానికి ఒక దండం. నేటి నుంచి కండవ తీసేస్తున్నా. ఈ కండవ వల్ల 1800 మంది యువకులు ప్రాణాలు బలిదానాలు చేసిరు. ఇవాళ శ్రీకాంతాచారి తల్లికి నువ్వు రాజ్యసభకి ఎందుకు పంపించలేదు? శ్రీకాంతాచారి ఆత్మ బలిదానం వల్ల సోనియా గాంధీ చలించి తెలంగాణ ఇచ్చిన విషయాన్ని నువ్వు విస్మరించి ఇవాళ వేరే మెసేజ్ పెడుతున్నావు ప్రజలకి. నిన్ను ఉపేక్షించేది లేదు. నీ పార్టీలో ఉండి నిన్ను తిట్టే ప్రతి ఒక్క నాయకుడిని దిష్టి బొమ్మలు తగలబెట్టిన మేము ఇవాళ ఆ నాయకులు నీ పక్కన చేరి ఇవాళ మమ్మల్ని ఉద్యమకారుల్ని హవలగాళ్ళగా ఒక వేస్ట్గా లేక చిత్రీకరించినటువంటి పరిస్థితి ఇలా దాపరించింది. మీరు కూడా మొత్తం యావత్తు తెలంగాణలో కూడా అదే పరిస్థితి ఉంటుంది. బాడకా ఉన్నవానికి నువ్వు బాసలాగా తయారు చేసినావు మా మీద. ఇవాళ నీ క్షుద్ర రాజకీయాలు ఉద్యమ పార్టీ కానీ ఇది రాజకీయ పార్టీని నీ 2014లో నువ్వు చెప్పిన మాట ఇవాళ నిజమైతుంది. అది నిన్ను తిట్టిన ప్రతి నాయకుడు క్యాబినెట్ లో ఉండి ఇవాళ చనిపోయినటువంటి కుటుంబాలకు నువ్వు విస్మరించినావు. ఇవాళ నువ్వు ఎందుకు డిజాల్వ్ చేసినావు గవర్నమెంట్ ని? నీ చేతకాక డిజాల్వ్ చేసినావు. ఎందుకంటే ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుందని డిజాల్వ్ చేసినావు. ఏం ముస్లింస్ పోయి నీకు 12% రిజర్వేషన్ అడిగిరా? అయ్యా నీకు రిజర్వేషన్ అడుగుతున్నాం 12% మాకీరని అడిగిరా? లంబాడాలు పోయి ఎవరు అడిగిరని మేనిఫెస్టోలో పెట్టినావు. ఇవాళ ఎందుకు రిజర్వేషన్ చిచ్చు పెడుతున్నావు మాకు? నువ్వు సరైనది కాదు, నీ పంత సరైనది కాదు. నీ గురించి 1800 విద్యార్థులు ఇవాళ ప్రాణత్యాగాలు చేశారు తెలంగాణ కొరకు. నీ కోసం తెలంగాణ ఇవ్వలేదు సోనియా గాంధీ. సోనియా గాంధీ ఆ పిల్లలు చనిపోయినందుకు, ఆ యువకులు చనిపోయినందుకు చలించి ఇంకా ఇలాంటివి జరగకూడదు, ఇంకా మారణ హోమం జరగకూడదు తెలంగాణలో, తెలంగాణ ప్రజలు సురక్షితంగా ఉండాలి అంటే తెలంగాణ ఇవ్వాల్సిందే. భారతదేశంలోనే కాంగ్రెస్ పార్టీకి నష్టం వచ్చినప్పటికీ, ఆంధ్రలో నష్టం వచ్చినప్పటికీ అన్నిటి కాదు, ఇక్కడ యువకులు ప్రాణ బలిదానాలు, ప్రాణాలు వదులుతున్నారు. ఇది సరైనది కాదు. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ నాశనమైన బాధ లేదనే ఉద్దేశంతో సోనియా గాంధీ ఒక మహిళ అయి ఉండి చలించి వాళ్ళ తెలంగాణ ఇస్తే నీ కుటుంబం కోసం తెలంగాణ ఇచ్చిందా? నీ కొడుకుకు మంత్రి, నీ బిడ్డ ఎంపీ, నీ పెదరాయన కొడుకు విద్యాసాగర్ కోరుట్ల ఎమ్మెల్యే, నువ్వు ఒక ముఖ్యమంత్రి, నీ అల్లుడు ఒక మంత్రి, నీ కుటుంబం కోసం తెలంగాణ రాలేదు. తెలంగాణ వచ్చింది బలిదానాల గురించి అనే విషయాన్ని నువ్వు విస్మరిస్తున్నావు. ఇక్కడ నిన్ను పాతి పెడతాం. ఇక్కడ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినందుకు సోనియా గాంధీ నాయకత్వాన్ని బలపరుస్తాం, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరుస్తాం. ప్రతి యువకుడు కూడా సిగ్గు లజ్జ ఉన్నాడైతే టీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకోవద్దు, టీఆర్ఎస్ పార్టీ జెండా పట్టవద్దు కూడా అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నీవు ఇవాళ ఆంధ్రులకి అలా టీఆర్ఎస్ పార్టీల ప్రముఖ స్థానం ఇచ్చినాం, వలసవాదులకు ఇవాళ టికెట్లు ఇచ్చి మళ్ళీ ఒకసారి తెలంగాణ ఉద్యమాన్ని ఆకాంక్షని దెబ్బకొట్టినటువంటి పరిస్థితి నీది. కాబట్టి మిర్యాలగూడ నియోజకవర్గం పరిధిలో ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే గెలవడు. అది మాత్రం 100% నిజం చెప్తున్నా. ప్రతి యువకుడు, ప్రతి మహిళ, ప్రతి యువతులు కూడా ఇక్కడ టీఆర్ఎస్ పార్టీకి ఓటేయలేని సంగతి కూడా ఇక్కడ మర్చిపోతారు. మీరు ఏదో లాబింగ్ చేస్తారు, ఇక్కడ ఆంధ్ర లాబింగ్ చేస్తారు. మిర్యాలగూడెంలో ఆంధ్ర టీఆర్ఎస్ పార్టీకి మొత్తం రాజీనామా చేస్తాం. ఇచ్చిన సోనియా గాంధీ, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి రుణం తీర్చుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జై తెలంగాణ, జై సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వాన్ని, సోనియా గాంధీ నాయకత్వాన్ని, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని. అమర్ హే శ్రీకాంత్ చారి, అమర్ హే శ్రీకాంత్ చారి. జై తెలంగాణ.
జై సాధికా. ఈరోజు తెలంగాణ రావడానికి మరియు కేసీఆర్ నువ్వు ఆ గద్దె మీద కూర్చోడానికి కారణం మా ఉస్మానియా విద్యార్థులు. నువ్వు ఆ గద్దె మీద మామూలుగా కూర్చోలేదు, మా విద్యార్థుల శవాల మించి నడుచుకుంటూ పోయి కూర్చున్నావు. కానీ దానికి నువ్వు చేసింది ఏంది? ఏమి లేదు. 3 లక్షల ఉద్యోగాలన్నావు, ఒక 10,000 ఒకసారి వేసినావు, మొన్న 18,000 వేసినావు. ఏ 3 లక్షలు నీ వాళ్ళకి ఇచ్చుకున్నావు, మీ మొత్తం ఉద్యోగాలన్నీ అమ్ముకున్నారు. ఏంది కేసీఆర్, ఎవరికైనా న్యాయం జరిగిందా నీ పరిపాలనలో? నీ కొడుకు ktr ఒకరోజు వచ్చినందుకు అర్ధరాత్రి రాత్రి రాత్రి ఒకవైపు రోడ్లు వేసి మిర్యాలగూడెంలో, తర్వాత నీ కొడుకు పోయిండు 3 నెలల వరకు ఆ రోడ్డు ముట్టుకోలే. ఏం పరిపాలన ఇది? ఇది పరిపాలన కేసీఆర్. ఈసారి మాత్రం నీకు ఓటేసేది లేదు, నువ్వు బ్యాక్ కావాల్సిందే. నీకు మాత్రం రాజకీయ భవిష్యత్తు లేదు, మరి భవిష్యత్తులో ఎప్పటికీ లేదు కేసీఆర్, గుర్తుపెట్టుకో. ఈసారి మాత్రం మా తెలంగాణలో వచ్చేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. జై కాంగ్రెస్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.